ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా లేవియాథన్ అనే పాము గురించే చర్చ జరుగుతుంది. లేవియాథన్ అనే పాము భూమిని సృష్టించినప్పటి నుంచి ఉందని, సముద్రంలో ఎవరికీ కనిపించనంత లోతులో కటిక చీకట్లలో నిద్రపోతూ ఉందని, ఈ జీవి ఉన్న చోటుకు మనిషే కాదు సముద్ర జీవులు కూడా వెళ్ళలేవని, లేవియాథన్ దాని నోటి నుంచి అగ్ని విడుదల చేస్తూ ఉండటంతో దాని చుట్టూ చాలా వేడిగా ఉండి ఏ ప్రాణం ఉన్న ఏ జీవీ కూడా దాని దరిదాపుల్లోకి వెళ్ళలేకపోతుందని, ప్రపంచం ముగింపు దశకు వచ్చినప్పుడు లేవియాథన్ అనే పాము బయటకు వస్తుందని, అలా లేవియాథన్ వచ్చిన రోజు ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా మారిపోయి భూకంపాలు, సునామీలతో పెద్ద పెద్ద అలలతో ప్రళయం వస్తుందని అనేక కథలు లేవియాథన్ మీద సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. అసలు ఈ లేవియాథన్ చరిత్ర ఏమిటి? లేవియాథన్ గురించి జ్యూస్ పురాణాల్లో ఏముంది? బైబిలుకి లేవియాథన్కు ఉన్న సంబంధమేమిటి? జ్యూస్ పురాణాల ప్రకారం దాదాపు మూడువేల సంవత్సరాలకు పూర్వం దేవుడు ప్రపంచాన్ని రూపొందిస్తున్న మూడవ రోజు ఒక అతిపెద్ద పామును సృష్టించాడు. ఆ పాము సాధారణమైనది కాదు. దాని పొలుసులు ఇనుములాంటి బలంతో నోటినుంచి అగ్నిని చిమ్ముతూ అచ్చం డ్రాగన్లా ఉంటుంది. ఈ పామును నాశనం చెయ్యగల మానవుడు ఈ ప్రపంచంలో లేడు. ఆ పాముకు దేవుడు సృష్టించినప్పుడు ఇచ్చిన శక్తుల కారణంగా ఈ పామును చంపడం అనేది మనిషికి అసాధ్యం. అంతటి అసాధారణ శక్తితో దేవుడు ఈ పామును సృష్టించాడు. దేవుడు ఈ లేవియాథన్ను భూమి మీద మంచి చేయడానికి మాత్రమే సృష్టించాడు. అందుకే ఒక్క పామైతే ఒంటరిగా ఉంటుందని, రెండో పాము కూడా ఉంటే తోడుగా ఉంటుందని దేవుడు అనుకున్నాడు. అంతేకాదు, తను ప్రపంచాన్ని సృష్టించడానికి తోడుగా ఉంటారని రెండో పామును కూడా సృష్టించాడు. అయితే ఆ రెండు పాములు కొన్ని రోజులకు వాటి శక్తిని తెలుసుకొని దేవుడికి ఎదురు తిరగటం మొదలుపెట్టాయి. దేవుడి మాటను ధిక్కరించేవి. దేవుడు మంచి మార్గంలో వీటిని నడిపించాలని చూసినా అవి ఆ విధంగా ఉండకుండా భూమి మొత్తాన్ని ఆక్రమించుకొని పాలించాలి అనుకున్నాయి. ఈ విషయం గ్రహించిన దేవుడు ఇవి బ్రతికి ఉంటే మానవ సృష్టికి అంతరాయం కలిగిస్తాయి. వీటికి పిల్లలు పుడితే మానవజాతిని బతకనివ్వరు అనుకొని రెండు పాముల్లో ఆడపామును చంపేశాడు. ఇలా దేవుడు ఆడ లేవియాథన్ను చంపేయటంతో కోపంతో రగిలిపోయిన లేవియాథన్ దేవుడిపై యుద్ధానికి వెళ్ళాడు. అయితే దేవుని శక్తి ముందు నిలబడలేక సముద్రంలో అత్యంత లోతులో ఇప్పటికీ దేవుడిపై పగతో ప్రతీకారం తీర్చుకోవటం కోసం ఎదురు చూస్తుందని జ్యూస్ పురాణాలు చెబుతున్నాయి.
ఇక ప్రపంచంలో న్యాయం నశించిపోయి ప్రపంచం మొత్తం మంచివారికంటే దుష్టులు ఎక్కువైనప్పుడు ఈ లేవియాథన్ శక్తి పెరిగి నోటి నుంచి నిప్పులు కక్కుతూ ఎర్రని వర్ణం కలిగిన శరీరంతో భయంకరంగా సముద్రం నుంచి బయటకు వస్తుంది. జ్యూస్ పురాణాల ప్రకారం ఈ లేవియాథన్ పొడవు నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ పాము తన తోకను విదిలిస్తే భూమిపై భూకంపాలు వచ్చి జలప్రళయం వస్తోంది. ఎందుకంటే భూమిని కదిలించే శక్తి ఈ పాముకు ఉంటుంది. ఈ లేవియాథన్ ఊపిరి భూమికి తాకితే చాలు, భూమిపై ఉన్న అగ్నిపర్వతాలు ఒక్కసారిగా పేలిపోతాయి. ఈ పాముకు డ్రాగన్లానే ఎగిరే శక్తి కూడా ఉంటుంది. ఈ పాము ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరి భూమిని తిరిగి చూస్తే దాని తల భూమివైపు తిరిగినప్పుడు దాని తల సూర్యుడిని కూడా కప్పేసే అంత పెద్దగా ఉంటుందని జ్యూస్ పురాణాల్లో ఉంది. ఈ లేవియాథన్ను ఎదిరించగలిగేవారు భూమిపై ఎవరూ లేరు. అయితే మంచి మనసు ఉండి దేవుడు ఆజ్ఞానుసారం బ్రతికినవారు ఈ లేవియాథన్ వచ్చినప్పుడు దేవుడిని ప్రార్థిస్తే వారి కోసం భూమిపైకి వచ్చి లేవియాథన్ను నాశనం చేస్తాడు. లేవియాథన్ను నాశనం చేసిన వెంటనే దుష్టులందరూ మరణించి మంచివారు మాత్రమే భూమిపై మిగిలి ఉంటారు. ఇలా దేవుడు ప్రపంచం మొత్తం న్యాయంగా నిజాయితీగా ఉండేలా చేస్తాడు. ఇలా మిగిలిన భూమిపై ఉన్న మంచివారందరితో కలిసి భోజనం చేస్తాడు. ఇదే అంతిమ స్వర్గం. దేవునితో కలిసి ఉండటానికి ఇది ఒక మార్గమని జ్యూస్ పురాణాల్లో ఉంది. ఇది క్రైస్తవ మతంలోకి వస్తే లేవియాథన్ని సైతాన్ అని పిలుస్తారు. ఆదాం, ఈవ్ యాపిల్ తినే విధంగా వారిని ప్రేరేపించిన పాముగా లేవియాథన్ని చెబుతారు. ఈ లేవియాథన్ ఒకప్పుడు నరకంలో ఉన్న దేవదూతగా చెబుతారు. లేవియాథన్ అనే జీవి హీబ్రూ బైబిల్లోని అనేక పుస్తకాలలో కనిపిస్తుంది. పాత నిబంధనల్లో ఆరుసార్లు లేవియాథన్ పేరు ప్రస్తావించబడింది. యూదు పురాణాలలో లేవియాథన్ను ఆదిమ సముద్రపాముగా, డ్రాగన్గా చెబుతారు. అయితే ఈ జీవి గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ప్రస్తావించుకుంటున్నారంటే రెండువేల ఇరవై నాలుగులో అంటార్కిటికా మహాసముద్రంలో నీటిమట్టం పెరగటంతో సైంటిస్టులు నీటిమట్టం ఎందుకు పెరిగింది అని పరిశోధనలు చేస్తున్న క్రమంలో వారికి భయంకరమైన జీవి ఆకారం కనిపించింది. ఈ జీవి లేవియాథనే అని అందరూ అనుకుంటున్నారు. అంతేకాదు, అంటార్కిటికా మహాసముద్రంలో శతాబ్దాల నుంచి లేవియాథన్ ఉందని చెబుతున్నారు. అంతేకాదు, భయంకరమైన బెర్ముడా ట్రయాంగిల్ నీటి అడుగున ఈ లేవియాథన్ ఉంటున్నట్టు చెప్పుకుంటున్నారు. అయితే పరిశోధకులు దీన్ని లేవియాథన్ అని నిర్ధారించలేదు. కానీ ప్రపంచం మొత్తం అక్కడ ఉన్నది లేవియాథన్ అని నమ్ముతోంది. లేవియాథన్ కారణంగానే బెర్ముడా ట్రయాంగిల్లో వెళ్లే విమానాలు కుప్పకూలేవని నమ్ముతున్నారు. ఇలా విమానాలు కూలిపోవటానికి లేవియాథన్ వదిలే ఊపిరే కారణమని నమ్ముతున్నారు. అంతేకాదు, ఈ జీవి సముద్రగర్భం నుంచి బయటకు వచ్చే టైం దగ్గర పడిందని, అందుకే ప్రపంచవ్యాప్తంగా సముద్రంలోని అనేక జీవరాశులు సడన్గా చనిపోతున్నాయని నమ్ముతున్నారు. మరి లేవియాథన్ ఉందని మీరు నమ్ముతున్నారా లేదా? మాకు కామెంట్ చేయండి.